ప్రజలు కోరుకుంటున్న మార్పు త్వరలో రానుందని కూటమి విశాఖ పార్లమెంట్ అభ్యర్థి శ్రీ భరత్ అన్నారు. గాజువాక ఆటోనగర్ గ్రీన్ సిటీలో ఫార్మా ఎంప్లాయీస్ అనుబంధ రంగాలలో పనిచేస్తున్న కార్మికులతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి పల్లా శ్రీనివాసరావు, జనసేన పిఏసీ సభ్యుడు కోనా తాతారావుతో కలిసి ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా పల్లా కాకి దుస్తులు అందరినీ ఆకర్షించారు. శ్రీ భరత్ మాట్లాడుతూ ఫార్మా ఉద్యోగులు అనేక సమస్యలను తన దృష్టికి తెచ్చారని, అధికారంలోకి రాగానే ఒక్కొక్కటికి పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఫార్మా ఎంప్లాయీస్ మన్నే సత్యనారాయణ, మురళి, రామారావు, గారపాటి వెంకటేష్, ప్రసాద్, బొబ్బా శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
కోర్టులో ఫైల్ చేశారు. మన ప్రభుత్వంలో అన్ని విషయాలు చెప్పగలగాలి. నేను అక్కడ ఫైల్ చేసేది ఏంటంటే, రెండు వేల రెండు రెండు వేల మూడు కాలంలో ఈ రోడ్డు అంటే విశ- ఆ ఆనందపురం అటు ఎల్ఎన్డి గాజువాక ఆనందపురం నుండి అనకాపల్లికి వెళ్ళేటువంటి ఏదైతే హైవే నెంబర్ సిక్స్టీన్ రోడ్డు ఉంటుందో, దానికి వారు ఫామ్ చేసిన దగ్గర నుంచి ఇంతవరకు కూడా దాన్ని మెయింటైన్ చేయలేదు. అది నేను ఆన్ రికార్డు చూపించగలిగాను. ఈ మెయింటెనెన్స్ వర్క్ అంతా కూడా జీవీఎంసీ చేస్తుంది. జీవీఎంసీ చేసేటప్పుడు ఎందుకు టోల్ కలెక్ట్ చేయాల్సిన అవసరం వచ్చిందని ఇది ఫస్ట్ పాయింట్. మీరు టోల్ గేట్ రైజ్ చేసినటువంటి పాయింట్. అంటే అప్పటికే నేను సమాచారం అంతా తీసుకున్నాం మనం ఆల్మోస్ట్
బతకడం కూడా చాలా ఇబ్బందిగా ఉంది. రెంట్లు పెరిగిపోయినాయి, స్కూల్ ఫీజు పెరిగిపోయినాయి. మా కోసం లో ఇన్కమ్ హౌసింగ్ ప్రొవైడ్ చేయండి, ట్రాఫిక్ ఇబ్బంది తగ్గించండి అనేది కొన్ని ఇష్యూస్ మీరు చెప్పడం జరిగింది. మంచి హాస్పిటల్ కూడా కావాలని కోరడం జరిగింది. ఆ, రాజకీయంగా వచ్చేసరికి ఈ పాలన మాకొద్దు, మాకు అభివృద్ధి పాలన కావాలి, సంక్షేమం ఒకటే కాదు, సంక్షేమం అభివృద్ధి కలిసి చేసే ప్రభుత్వం కావాలని చాలా స్పష్టంగా చెప్పారు. వీళ్ళు కూడా ఏంటంటే రాష్ట్రాన్ని కాపాడుకోవాలని వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా కుదిరినంత వరకు పది మందిని కూడా చైతన్యం చేయమని కూడా చెప్పడం జరిగింది.
సార్, ఫార్మసిటీ విషయంలో పరిశ్రమలు కూడా చాలా.
ఫార్- ఫార్మా సిటీ అవనివ్వండి, అచ్యుతాపురం అవనివ్వండి, ఏదైనా అవనివ్వండి, ఇవాళ చాలా ప్రాజెక్ట్స్ టేకప్ అవ్వాలి. అంతెందుకు, వెస్ట్ కాన్స్టిట్యున్సీలో జింక్ నాలుగు వందల ఎకరాలు ఇస్తే అది వాళ్ళు మిక్స్డ్ యూజ్ చేసి అక్కడ రక- ఒక ఆల్మోస్ట్ ఒక టౌన్షిప్ లా కడదామని రెడీ అయిపోతే ఈ ఐదు సంవత్సరాల్లో ఏమీ మూవ్ అవ్వలేదు.